అంబర్పేట్ ప్రేమనగర్ లోని ఓ ఇంట్లో పిల్లల్ని స్కూల్కి వదిలి రావడానికి వెళ్ళినప్పుడు ఎవరు లేని సమయం చూసి చోరీకి పాల్పడ్డారు. తిరిగి వచ్చి చూడగా ఇంటిలో మూడు తులాల బంగారంతో పాటు పదిహేడు వేల నగదు దొంగిలించుకుని వెళ్లాడని, తమ భర్త కూడా పోలీస్ అధికారిని మహిళ తెలిపింది. చోరీపై అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఇంటిపై ఉన్న వాటర్ ట్యాంక్లో వెతకగా తాళం మరియు ఒక రాడ్ లభించింది.
తాళం ఇరగొట్టడానికి ఎంతసేపు? అన్నా అన్నా కొత్త యాక్ట్ ప్రకారం పెడితే.
అల్లేసి ఉంటాడు. ప్రేమ్ నగర్లో ఉంటాము మేము. టెంపుల్కి వెళ్ళినాం. టెంపుల్ నుంచి వచ్చేసరికి తాళం బ్రేక్ చేసి మూడు తులాలు బంగారము, పదిహేను వేల డబ్బులు తీసుకొని వెళ్ళారు.
ఎంత బంగారం?
మూడు తులాలు.
మీరు ఎక్కడ పోయారు?
ఫలక్నుమా టెంపుల్.
ఎప్పుడైంది ఇది?
మధ్యాహ్నం లెవెన్ నుంచి వన్ లోపు.
మళ్ళీ కంప్లీట్ చేసిరా? కంప్లీట్ చేసిరా?
కంప్లైంట్ ఇచ్చి.
ఏపీఎస్?
అంబర్పేట.
మరి వచ్చిరా వీళ్ళు?
వచ్చి వచ్చి చేస్తుర్రు.
చెక్ చేస్తారా ఇప్పుడు?
వాటర్ ట్యాంక్లో తాళమును తీసిన రాడ్ వేసి.
వాటర్ ట్యాంక్లో?
అవును.
సరే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.